నేను నిన్ను కూర్చోబెట్టి నేను మాట్లాడతా. రేపు నువ్వు ఈ రోజు ఉంటానంటే ఓకే, విను విను.
ఉంటా.
రేపు సాయంత్రం నాకు అసెంబ్లీ అయిపోయిన తర్వాత నువ్వు వచ్చి కూర్చుంటానంటే నీతో క్లియర్గా మాట్లాడతా.
ఉంటా, ఉంటా, ఉంటా.
ఓకేనా? విను విను విను, నీ బాధ నేను కాదని చెప్పట్లేదు, కానీ కొంచెం నువ్వు కూడా సిచ్యువేషన్స్ని అర్థం చేసుకొని డిపార్ట్మెంట్ వాళ్ళకి, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళకి అందరికీ సహకరిస్తే నీ బిడ్డ తొందరగా వచ్చే కదా?
సహకరిస్తా. నా బిడ్డ ఉద్యోగం కావాలి, పెళ్లి కావాలి. నేను ఈ బిడ్డను మీరు చదివేయాలి, ఈ బిడ్డను కూడా ఎత్తుకెళ్తారు, కానీ ఈ బిడ్డను కూడా మీరు చదివి నాకు వద్దు, ఈ బిడ్డల్ని భరించలేని.
అలాగే, ఓకేనా? మాట్లాడతాను. అలాగే, అలాగే, ఓకే, నేను మాట్లాడతాను.
చంద్రయ్య ఉన్నారు. వీళ్ళందరూ కలిసి నా కూతురు వ్యభిచారంలో పెట్టి ఈ వాటికి 2 సంవత్సరాల నుంచి పిచ్చి కుక్క తిరిగినట్టు ఆఫీసులు అన్ని తిరిగిన చంద్రబాబు నాయుడు కలతబట్టే ఆయన కలవనీరు, లోకేష్ బాబుని కలతబట్టే ఆయన కలవనీరు, పారిసి ఏళ్ళు కలతాడు ఎవరిని కలవనీరు. ఆడిపోయినా పిచ్చిది మెంటల్ తింటారు. తిరుమలలో పనిచేసి బిడ్డని డిగ్రీ వరకు చదివించిన, మాయ మాటలు చెప్పి ఉద్యోగం ఇప్పిస్తా, పెళ్లి చేస్తా అని చెప్పి ఈ పొద్దునకి ఆసూకు లేదే. తిరిగి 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 దుర్గమ్మ దర్శనం చేసి పొద్దున్న లేచి పవన్ కళ్యాణ్ కలుద్దామని ఇక్కడికి వచ్చిన హోంమంత్రిని 3 సార్లు కలిసిన, చేస్తా వెళ్ళు చేస్తా వెళ్ళు అనేది ఇప్పుడు వరకు నా బిడ్డలు ఆచూకే లేదు. దయచేసి నా బిడ్డను వ్యభిచారంలో వచ్చి బయట పెట్టండి, దయచేసి నా బిడ్డను ఉద్యోగం ఇప్పించి పెళ్లి చేయండి. నా కాడికి రాకుండా పర్వాలేదు, నా బిడ్డ ఆడున్నా బాగుండాలి, డ్రగ్స్లకి మందులకి అలవాటు చేయొద్దు అని మీకు దండం పెడతా. సీఎం సారు వ్యభిచారం తిరుపతిలో ముమ్మరంగా నాలాంటి పేదల పిల్లకాయలందరూ వ్యభిచారం పెడుతున్నారు. నా బిడ్డలు మాత్రం కాపాడుతాను, నేను కష్టపడుతున్నా తిరుమలలో. నాకు ఇదిగా ఈ బిడ్డను కూడా మీరే చదివించండి, ఈ బిడ్డను కూడా చదివించండి సీఎం సారు, మీకు దండం పెడతా. మీకు నానావారి పల్లికి వచ్చిన కలిసిన ఆడ పోలీసులు నన్ను భయపెట్టారు. సీఎం సార్కి చెప్పొద్దు, శ్రీ ఆ రేణుగడ్డ అమ్మారు వీళ్ళందరూ చంపేస్తున్నారు, నిజాలు మొత్తం చెప్పేసిన ఎమ్మెల్యే సారు ఎనిమిదిలో ఉన్నావు, ఇప్పుడు నీ ఆఫీసులో చెప్తున్నా, నీ దొమ్మటారు చంపేయను, మీ పియ్య కూడా మా ఇమి చేతుల్లో ఉన్నాడు, చంపేయండి, అందరూ కలిసి చంపేయండి. మా ఏమన్నా చేసుకోండి. తల్లి పోరాటం ఎంత బాధ అంటే ఏ తల్లికి కష్టాలు రాకూడదు, ఏ పేదవాళ్ళకి వ్యాపారం పెట్టి తల్లుల్ని ఆఫీసుల చుట్టూ తిరిగి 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 కొట్టినారు. డిఎస్పీ ఆఫీస్ కాడికి పోతే ఈ విధంగా కొట్టారు, కలెక్టర్ ఆఫీస్ పోతే ఈ విధంగా కొట్టారు.
ఇదే వ్యవస్థలో ఎంత దారుణం జరుగుతుంది. ఆ తల్లి ఆవేదన ఎవరు అర్థం చేసుకుంటారా?
నా బిడ్డ నన్ను బిడ్డల కోసం పోరాటానే ఉన్నా, నన్ను ఎందుకు కొట్టారు?
ఆ తల్లి ఆవేదన ఇంతమంది చూస్తున్నారు, కనీసం ఓదార్చ పెట్టర్లే అండి సీఎం గారు.
నా బిడ్డ కోసం పోరాటం తప్ప 20 ఇండ్లు ఖాళీ చేయించారు.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి. జై జగనన్న.